ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న akhanda2 teaser వచ్చేసింది. అసలు అరాచకం అంటే ఏంటో ఈ టీజర్ చూస్తుంటేనే తెలుస్తూ ఉంది. అబ్బబ్బా ఏం కట్ చేసావు మామ టీజర్ అని బోయపాటి మామను అనిపించాల్సిందే. ఇక అంత విజువల్ టెరఫిక్గా ఉంది. అసలు ఒక్కొక్క షాట్ స్క్రీన్పై చూస్తుంటే రోమాలు నిక్కబొడుచుకునేలా ఉన్నాయి. ఇక మొత్తానికి మాత్రం బాలయ్య బాబు ఫ్యాన్స్కి అయితే ఫుల్ కిక్ ఇచ్చేసింది ఈ యొక్క టీజర్. మరియు ముఖ్యంగా త్రిశూలంతో తలలు తెంపే షాట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. బోయపాటి శ్రీను బాలయ్య సినిమా వస్తుందంటే ఆడియన్స్ ఏ రేంజ్లో ఎక్స్పెక్టేషన్ పెంచుకుంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఈ యొక్క టీజర్లోనే చూయించేశారు ఆ యొక్క రేంజ్ని. ఇక మరణ మాస్ అంతే. ఇక ఈ దెబ్బతో సినిమాపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలు పీక్స్లోకి వెళ్ళిపోయి ఎంతైనా బాలయ్యను చూపించాలంటే బోయపాటి శ్రీను తర్వాతనే ఎవరైనా. ఇక ఈ యొక్క సినిమాను సెప్టెంబర్ 25న రిలీజ్ చేసేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. కానీ వాయిదా పడే ఛాన్స్ ఉందని కూడా సమాచారం అందుతుంది. ఏదేమైనా సినిమా ఎప్పుడొచ్చినా రికార్డులు మాత్రం తిరగరాస్తుందని క్లారిటీ వచ్చేసింది. మామూలుగానే హిట్ అయిన సినిమాకు సీక్వెల్ తెరకెక్కుతుందంటే సినీ లవర్స్ కళ్ళను ఆ సినిమా పైనే ఉంటాయి. ఇక అలాంటి బాలయ్య మార్కెట్ను అమాంతం పెంచేసిన అఖండ సినిమాకు సీక్వెల్ అంటే ఫ్యాన్స్కు మాత్రమే కాదు, సినీ ప్రియులందరూ ఈ యొక్క ప్రాజెక్ట్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతూ ఉంది. నందమూరి బాలకృష్ణ కెరియర్లోనే భారీ హిట్ సాధించిన చిత్రాల్లో అఖండ ఒకటి. మాస్ ఫుల్గా తెప్పించిన బోయపాటి శ్రీను దర్శకత్వం వహించిన ఈ యొక్క మూవీ టాలీవుడ్ రికార్డును బద్దలు కొట్టడమే కాకుండా కలెక్షన్ల పరంగా కూడా దూసుకెళ్లిందనే చెప్పాలి. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన నరసింహం నందమూరి బాలకృష్ణ భార్య అయిన వసుంధరాదేవి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బావగారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మరి ముఖ్యంగా మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ యొక్క టీజర్లో మీరు త్రిశూలంతో విలన్స్ను నరుకుతున్న విధానం కానీ చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ వసుంధరాదేవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.